శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమములో భాగంగా ఈ మే నెల ఒకటవ తేదీ నుంచి నెలాఖరు వరకు కూడా పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది ఏమి అనేటువంటి దాని విషయం ఇప్పుడు తెలియజేసుకుంటున్నాం. అయితే ఈ మే నెలలో పద్నాలుగు పదహైదు తారీఖులలో గురువు మారటం అనేటువంటిది ఉన్నది. అంటే వృషభములో నుండి మిథునములోకి గురువు వస్తూ ఉన్నాడు. అందువలన గురువు యొక్క మార్పు వలన ప్రతి వాళ్లకు ప్రతి వాళ్ళ జీవితంలోనూ గురువు ఇచ్చేటువంటి ఫలితాలు చాలా గొప్పగా ఉంటాయి. అయితే సహజముగా లగ్నములో గురువు ఉన్నాడు అంటే లక్ష దోషాలను కానీ పోగొడతాడు అని శాస్త్రము ఉన్నది. కాబట్టి అటువంటి గురువు అంటే ఏమిటి, మనకు గురుగ్రహము అనేటువంటిది దైవ అనుకూలతతో మనము ప్రమాణముగా చూసుకోవాలి. అలాగే ఎవరెవరి వ్యక్తిగత జాతకాలలో వాళ్ళ వాళ్లకు గురువు గనక అనుకూలముగా ఉన్నాడు అంటే అద్భుతమైనటువంటి మార్పులు ఇస్తాడు గురువు. ఉన్నట్టుండి అనూహ్యముగా వాళ్ళ జీవితాల్లో ఏదో తెల్లవారేటప్పటికీ లాటరీలు తగిలితే ఎంత ఆనందం ఉంటుందో అలాంటి యోగాలను ఇస్తాడు గురువు, గురువు యొక్క గ్రహం. అందువలన మామూలుగా వ్యక్తిగతమైనటువంటి జాతకాలలో ఎవరికి వాళ్ళు చూసుకోవాలి సహజం. అయితే రాసుల ప్రకారముగా అయితే పన్నెండు రాసుల వాళ్లకు ఈ గురువు మారటం వలన ఎవరికి ఎలా ఉండబోతుంది, ఏమిటి, ఈ మాసమంతా ఎలా ఉంటుంది అనే దాని గురించి ఇప్పుడు నేను పరిపూర్ణముగా తెలియజేయటానికి చేస్తూ ఉన్నాను. మిథున రాశి వారికి ఈ మే నెల అంతా కూడా ఎలా ఉంది అంటే చాలా అనుకూలవంతముగా ఉన్నది, యోగదాయకముగా ఉన్నది. మీరు పడినటువంటి కష్టానికి తగినటువంటి ఫలితం అనేటువంటిది రాబోతూ ఉన్నది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మిథునములోకే గురువు రాబోతూ ఉన్నాడు ఈ పద్నాలుగు పదహైదు తారీఖుల్లో. మే పద పద్నాలుగవ తారీఖు పదహైదవ తారీఖు వస్తున్నాడు. ఈ పదహైదవ తారీఖు ఎప్పుడైతే గురువు ఇందులోకి వస్తూ ఉన్నాడో మిథునములోకి, వృషభములో నుంచి గురువు రాశిలోకి వచ్చేటప్పటికీ ఇచ్చేటువంటి యోగాలు చాలా వేరు. అందుకని అనుకూలిస్తాయి. దైవానుకూలము అనేటువంటిది చెప్పవచ్చును ఒక రకంగా. అనూహ్యముగా ఇన్నాళ్ళ నుంచి మీరు పడినటువంటి శ్రమానికి శ్రమకు తగినటువంటి ఫలితం ఇప్పుడు రాబోతూ ఉన్నది. ఇంట్లో ఎవరికైనా అనారోగ్య సూచనలు, ఇబ్బందులు గనక ఉంటే వాళ్లకు ఖచ్చితముగా మేలు జరుగుతుంది. ధనము యొక్క ఆదాయం కూడా పెరుగుతుంది. మీకు ధనం వచ్చేటువంటి మార్గాలు పెరుగుతాయి, ఆదాయ మార్గాలు పెంచుకుంటారు. మీ మాట వలన, మీ నడవడిక వలన మీకు యోగము పెరగబోతూ ఉన్నది మిథున రాశి వాళ్లకు.
భూముల వలన చాలా కలిసొచ్చేటువంటి విధముగా ఉంటూ ఉన్నది. క్రయ విక్రయాలలో మంచి లాభాలు పొందుతారు భూ క్రయ విక్రయాలలో. అంతేకాకుండా వాహన సౌఖ్యము ఉన్నది. వాహనాలు కొనుక్కోవడము ఇలాంటివి కలుగుతాయి. పెద్ద పెద్ద వాళ్ళతో కొత్త వాళ్ళతో పరిచయాలు ఏర్పడతాయి. తద్వారా మేలు జరిగే అవకాశం ఉన్నది. వాటి వలన మీరు ఏది పట్టుకున్నా పట్టిందల్లా బంగారము అనేటువంటి సామెత విని ఉంటారు. అలా పట్టిందల్లా బంగారం అనేటువంటి విధానముగా ముందుకు వెళుతూ ఉంటుంది. ఖచ్చితముగా మేలు జరుగుతుంది. చిన్న చిన్న చికాకులు ఇబ్బందులు అనేటువంటివి ఉండినా వాటిని లెక్క చేయకుండా మీరు ఎప్పుడైతే దృఢ సంకల్పముతో మామూలుగా విజయముతో మనస్సుతో ముందుకు వెళతారో తప్పకుండా మేలు జరిగే అవకాశం ఉన్నది. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. ఇంట్లో వాళ్ళతో సంతోషంగా ఆనందముగా గడుపుతారు. అందరి యందు మీదే పైచేయిగా నడవడిక అనేటువంటిది ఉంటుంది. మీకు ఎదురు లేకుండా జీవితము గడుపుతారు. ఈ మాసమంతా కూడా చాలా అనుకూలవంతముగా ఉన్నది అనేటువంటిది తెలియజేస్తున్నాను. విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగదాయకముగా ఉన్నది. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు మంచి లాభాలతోనే వ్యాపారాలు జరుగుతాయి. యథావిధిగా రావాల్సినటువంటి డబ్బు వస్తుంది. అనూహ్యముగా ఆకస్మిక ధనలాభం అనేటువంటిది కూడా ఉన్నది. మీకు తప్పకుండా ఏర్పడుతుంది. గతంలో చేసినటువంటి వాటికి ఒక్కసారిగా మీకు లాభాలు అనేటువంటివి పొందబోతున్నారు. అంతేకాకుండా ఉన్నట్టుండి ప్రయాణం అనేటువంటిది కలగవచ్చు. నెలాఖరులో తప్పనిసరి మీరు వెళ్ళవలసినటువంటి పరిస్థితి ఏర్పడి మీరు వస్తేనే పని అవుతుంది అని ఒక ఒక పదహైదు రోజులో నెల రోజులో వెళ్ళేటువంటి అవకాశము ఏర్పడేటువంటి విధానముగా కనపడుతూ ఉన్నది. ప్రయాణము వలన కూడా మీకు లాభమే జరుగుతుంది కానీ ఎటువంటి నష్టము లేదు. విద్యార్థిని విద్యార్థులకు యోగదాయకముగా ఉన్నది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు చాలా మహదవ అవకాశముగా ఉన్నది. అద్భుతముగా మీరు దాన్ని అందిపుచ్చుకోవడంలోనే ఉంటుంది. ఏది ఏమైనా గురువు మార్పు వలన ఈ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పరిశీలన చేసుకోండి. తప్పకుండా విజయము కలుగుతుంది. జయోస్తు.